ఆహా, అర్రే, వావ్, సూపర్. ఆహా, ఎక్స్పెక్ట్ చేయలేనంతగా చేశారండి ఇందిరా గారు, సూపర్. నెక్స్ట్ నెక్స్ట్, గట్టిగా వేసుకోవాలి. Wow, super. Next వచ్చేసేయండి, మీరు రండి, పర్లేదు రండి. మనకు వాక్ చేసేది కాళ్ళతో అండి, చేతులతో కాదు, రండి. ఓకే, నెక్స్ట్ వాళ్ళు రండి. వావ్, పక్క ట్రెడిషనల్గా వస్తున్నారు, సూపర్. గట్టిగా claps. Wow. Okay, next black sari వచ్చేసేయండి. గట్టిగా ఓ వేసుకోవాలండి. ఆహా, స్లోగా స్లోగా. ఆహా, వావ్, సూపర్. మా బ్యూటిఫుల్ లేడీస్. Okay, next. లేదు అనొద్దు అనమాట, మా సైడ్ మన line. Wow, super. Okay, next. ఈ గల్లీలోకి ఎవరో వచ్చేసారు, మీరండి. ఆ లాస్ట్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి రావాలి.
అరే సైడ్ కుండి తీయరా నువ్వు ఇక్కడ.
ఆహా, వెరైటీగా. Wow, super.
Wow, wonderful, excellent.
Okay, next. Wow, మా బ్యూటిఫుల్ లేడీస్. ఆహా, సూపర్. షాపింగ్ మాల్ లో బొమ్మలాగా ఉన్నారండి నిజంగా. Okay, next. ఆహా, మీ ఆయన వచ్చిండా అండి? మీ ఆయన ఎక్కడ ఉన్నారా? వీడియో తీసుకోండి. మీరే మీరే మీరే. Okay okay. ఆహా, సూపర్. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేయాలండి. సింగిల్గా వచ్చారు వాళ్ళు. సాంగ్. ఆహా, సింగర్ అలాగే డాన్సర్ మా జ్యోతి గారు, సూపర్. నెక్స్ట్ నెక్స్ట్, కమాన్. ఒక స్టెప్ వేయండి అలాగే. Wow, super. ఆహా, రోబో రోబో. Okay, next. ఆహా, వావ్, సూపర్. ఓకే, నెక్స్ట్. ఒక్కొక్కరిగా రావాలండి. ఓకే. ఆహా, పాప ఎలా చేయాలో అర్థం కాక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తున్నారు అన్నమాట. ముందు ప్రిపేర్ అవ్వలేదు పాపం వాళ్ళు.
सड़कों पे चले जब लड़कों के दिलों में तू आग लगा
ఓకే నెక్స్ట్ స్ఫూర్తి గారు ఎందుకు వెనక్కి వెళ్ళిపోతున్నారు?
नकली से न करे तू करे जब देखे हमें झूठी लायर।
ముందుకు వచ్చేసేయండి.
काला काला चश्मा जचता तेरे मुखड़े पे, जैसे काला दिल जचता है तेरे चिन पे। अपनी अदाओं से ज्यादा नहीं तो 10-12 लड़के तो मार ही देती होगी तू दिन में।
కమాన్. ఆహా, అక్కడ వీడియోలు మోగిపోతున్నాయి అక్కడ. ఓకే నెక్స్ట్, ఓకే నెక్స్ట్ వాళ్ళు రెడీగా ఉండాలండి. వావ్, మా బ్యూటిఫుల్ లేడీ మా స్ఫూర్తి గారు వెరైటీగా ఒక స్టెప్ పెడుతున్నారు అనమాట. ఓకే ఇంకా అయిపోయారా? Okay very good, super. Okay.